ఏంటి చాలా రోజులకి వచ్చా?
యాడ సరుకు రేటు కదమ్మా.
ఆహా, బంగారు తీగలా బాగున్నాయిగా.
కృష్ణ గారిని విడిది.
ఫ్రెష్ చేపలు వచ్చేసినాయి అండి వచ్చి మనకి మళ్ళీ వీడియోలోకి. బతుకున్న చేపలు మన చేపలు ఆయన అయితే తీసుకొచ్చేసారు, మాల తీసారనమాట. ఇక మాల తీసాక ఇప్పుడే వచ్చారు.
కొత్తగా వచ్చాడు.
బాగున్నాయి చూడండి చేపలు కూడా చాలా బాగున్నాయి. బంగారం అంటే ఏకంగా బంగారు తీగలు కూడా కాదు.
బంగారం బంగారం బంగారం.
తీసుకుందాం అయితే మనం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇదిగోండి చక్కగా బంగారు తీగలు అయితే తీసేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ చేపలు ఎలా చేయాలి ఏంటి అన్నది మీకు ఈ వీడియో అయితే పెడతానండి. ఇదిగోండి చేపలు అయితే నేనైతే 5 చేపలు తీసుకున్నాను. ఈ చేపలు కూడా చూసారా, అన్నీ బతికే ఉన్నాయి చేపలు. మనం నీళ్ళలో వేసామంటే తిరుగుతాయి అనమాట. ఇప్పుడు మీకు నీళ్ళలో వేసి ఏమన్నా చూపించాలా? అదిగోండి. ఇప్పుడు ఈ చేపలు ఎలా చేయాలి ఏంటి అన్నది ఈ వీడియో అనమాట. బూడిద ఉంటే 100 చేపలను చేసేవచ్చు. ఈ బూడిద లేకపోతే జారిపోద్ది అనమాట, చేయలేం. ఏం గ్యాంగ్ గ్యాంగ్ వచ్చేసారు? స్కూల్ సెలవులా? ఏ
మేము పెట్టాం.
ఏంటి అందరూ ఎల్లో కలర్ వేసారు?
మూడు మొక్కలు పంపించాను, పక్కన పంపించింది చెప్పు.
ఆహా,
అది బాగుంటది.
అదే అదే. మరి ఏం చేయాలి, వీడియోలు తీసుకుంటున్నారు కదా, తలా ఒక 200 పెట్టి ఒక కూరిద్దామని మీకు ఉండాలిగా.
అమ్మాయి వేసింది.
<laughs>
వీడియో మీది, మేము చెప్తా మీకు కావాలని నువ్వు అంటారు కదా.
కష్టపడుతున్నారని మరి మీరు ఇవ్వాలి కదా.
ఆహా, అలాగని కాదుగా, అది మీకు కాబట్టి వాళ్ళ దగ్గర వాళ్ళకి కొనేసి ఇచ్చి వీడియో తీసుకుంటే బాగుంటుంది.
దీంట్లో
చూడు నెంబర్ 1 చేప ఎంత ఎర్రగా ఉన్నాయో, ఫ్రెష్ చేపలు. తీసుకోవచ్చు కదే, ఓ 2 చేపలు మీకు సరిపోతాయి కదా తల్లి కూతురు.
నేను తిన్నగా.
చేపలు తినవా?
జన అంటే
జన అంటే జనలాగా ఉంటుంది.
ఉందా జనం ఉందా ఇంతకీ?
జన ఉండదు,
ఉంటదేమో ఇది.
ఉంటే ఒక దానికి ఉంటుందేమో,
పొట్ట ఎంత ఉంటది తోక.
కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటది.
ముళ్ళు ఉండదు కదా?
ఎరగదీసిద్ది టేస్ట్ అసలు ఇది ఈ చేప.
ముళ్ళు ఉండదు.
ఆ ముళ్ళు ఎక్కువ ఉండదు, మామూలు చేపలాగా ఉండదు, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటది.
చేప కూడా అందంగా ఉంటుంది.
బంగారం చేపలా ఉంది.
ఇదే ఈ చేప ఇక్కడ చూస్తాను నేను కాలువలో.
అలాగైతే పెద్ద చేప చూసాం మొన్న.
మేము పట్టాము.
అంకులు పట్టేది.
అల్లంటే ఒకసారి తీపే వీడియో. నా ముగ్గురు ఏంటి మా అలా హెల్తీ ఫంక్షన్ లాగా బట్టలు వేసుకొచ్చారు. హెల్దీ ఎవరు హెల్దీ?
హల్దీ హల్దీ.
ఎవరు హెల్దీ?
ఆ అంకుల్ తిరిగిపోయాడు గోదా తీద్దామంటే.
అయ్యగారు కూడా వెళ్ళాయని.
జనం అన్నారు అంకులు.
జనా ఉంది ఒక్కొక్క చేపలో, అన్నిట్లో కాదు. అన్నిట్లో ఇందుట్లో ఉంటది.
ఓ బాబాయ్, అమ్మో బాబాయ్.
అది పోయండి, జనం ఉంటుంది లేదు చూద్దాం.
ఉన్నాయి జనం ఉన్నాయి, ఏమైంది?
పొట్ల
పొట్ల
అంటే ఏంటిది?
అది పిల్లలరా.
అయ్యా జనం
పిల్లలకి ఏం తెలుసా?
మాకు ఇచ్చేది.
అయ్యా గుడ్లు చిన్న చిన్న గుడ్లు అయ్యి కూరలు వేసుకుంటాం.
ఏంట్రా?
కడిగేసి మటన్
అమ్మ బాబాయ్.
బతికుండగానే కోసేసి.
పో. ఎవరు ఎదవా? ఛీ. కంట్లో కూడా పడిపోతున్నాయి.
చిన్న
మాలేంటి? మాల బట్టలు ఎన్ని బట్టలు ఉన్నాయి వాళ్ళకి? ఎవరు వేస్తారంట?
అలా అమ్మేసిద్ది అనుకున్నా.
మొగలు ఉన్నాయిగా.
వాళ్ళ అమ్మ, వాళ్ళ అంకుల్, ఓ బొడ్డాడు, వాళ్ళ అమ్మమ్మ, మోంక వాళ్ళ అమ్మమ్మ వేస్తున్నారంట.
ఆయన కూడా వేస్తాడంట.
ఈ బుధవారం మంగళవారం వేస్తారంట. మంగళవారం బుధవారం.
అదేలే.
ఏమన్నా
అది భవానీ మాల టైప్ ఉంది.
అదేదో ఊరు దేవత.
పరాస ఏదో మాల.
చెన్నై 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 వెళ్తారంట.
పెద్దగా ఉన్న దాంట్లో అంతా జనం అది కనపడుతుంది.
అవి కోస్తే కానీ తెలియదు. అది ఇంకా బతుకున్నాయి చూడు కోసిన.
అవో కదులుతుంది అది.
అమ్మ బాబోయ్.
ఇది అన్న మీదకి పరిగెడుతుంది.
దున్నగా నేనే
అన్న నేను ఫోటో తీసిద్దా అక్కడ యూట్యూబ్లో పోస్ట్ అయిపోద్ది.
తీసుకో. అబ్బో అసలు నేను మొహం కప్పేసా కదా మిఠాయి.
ఇలా పెట్టుకొని మాట్లాడతావు అప్పుడు తీసేసి.
ఇగో వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫాలో చేయి.
ఎవరికి? ఇన్స్టాగ్రామా?
ఉందిగా మీకు?
చూసావా?
ఉంది, చూసా.
ఎవరిది?
మీది నేను అంకుల్ది కూడా ఉంది.
అసలు ఆయి మీద రుద్దాలి, అందుకే ఇలా చేస్తున్నా. ఓ రోజు ఇలాంటిది పెద్ద చేప తీసుకున్నా అక్కగడి దగ్గర. ఇలా అమ్మమ్మను ఇలా తాత వచ్చారు అక్కడికి. ఆయి మీద వీళ్ళు తీసుకున్నారు రైలు కట్ట, రైలు అనుకుని తీసుకున్నారు. ఇన్ని రైలు ఆమె ఇన్ని రైలు వచ్చేసరికి నేను చేప చేసి మొక్కలు కోసి లోపల పెట్టాను కూడా. ఇంకా రైలు నేను వలిసా.
ఎంత గట్టిగా ఉంది.
ఒకటి ఎంత ఉంది కానీ 170 ఒకటి కేజీ 170యా?
ఎవడ తెలుసు?
కేజీ 170 అంట.
ఒకటి ఒకటి
ఒకటేనా వచ్చింది లెక్క.
10 రూపాయలు.
1 లక్ష.
10 రూపాయలు రా. పళ్ళు ఉంటాయి ఇక దానికి పళ్ళు తీయాలి.
అదిగో కనపడుతుంది ఒకటి పడుతుంది. డోర్ ఎంత పెద్ద ఉందో దానికి. కళ్ళల్లో బుగ్గులు వెళ్ళిపోతాయి.
అల్లా
మందిగా ఎలా
వెళ్ళలేదు.
అందరూ డమ్మా కొట్టారు ఈరోజు. ఈరోజు ఎవరో రారు స్కూల్లోకి అంతగా.
అదే
టీచర్స్ వస్తారు.
టీచర్స్ రారు కాబట్టి అలా.
టీచర్స్ ఊరు వెళ్తారు.
టీచర్స్ కూడా బతకం, ఊర్లు వెళ్ళి వస్తారు. సగానికి సగం మంది పడుకుని పోతారు కూడా క్లాసులో.
ఇక్కడే కోయండి పొట్టలన్నీ.
వినేసాడు.
ప్లానింగ్.
ఇప్పుడైతే ఒక్కో చేప ఒక్కో చేప ఇదిగోండి చక్కగా చేసి పక్కన పెట్టాను అనమాట. మనకు ఒక్క చేపే ఉంది. ఈ ఒక్క చేప ఇదిగోండి, ఇది కూడా బతికే ఉంది. బతికలేవని ఏమని అనుకుంటారేమో, బతికే ఉంది. కిందెత్తే తెలిసిద్ది. అదిగోండి చేప మాత్రం మంచి అందంగా ఉందండి, నిగనిగలాడుతుంది.
మేకకు కూడా వెయ్యాలి.
ఏం వెయ్యాలరా? మేకప్ వెయ్యాలా? మేకప్ ఈ చేపకి వెయ్య అసలు ఆ చేప అందంగా ఉంటుంది,
అందాలు రాని.
అందాలు రాని.
అదే మీకు అలాగే తుల్లింది, అలాగే మీకు అలాగే తుల్లింది
ఇందాకటిది కొట్టుకుంది ఇలా అనంగానే.
అందుకని పెద్ద చేప ఇదే.
చేపకి మనకు చక్కగా చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత ఎర్రగా ఉన్నాయో, రక్తం తుల్లుతుంది.
రక్తం. మీకు ఎంతమంది ఫాలోవర్లు?
చేప. అరే రాయి తెచ్చిబమ్మ, రాయి ఉంది,
రాజు అది పడేయగలవు చూసుకో.
అది బరువు ఉండదు.
ఇటు పెట్టి, ఇటు పెట్టి రుద్దాలి. దీంట్లో ఉంటుందేమో రజన.
రెండిట్లో ఉంటది.
ఏది ఇది?
ఆ చివరిది ఇంకా బతికే ఉంది. ఇవన్నీ చచ్చిపోయినా.
ఇంకా బతికే ఉన్నాయి అన్నీ. అగో, కానీ చూపించవా?
అదొకటే బతుకుంది.
చేపల్లో ఫస్ట్ అందగత్తైన చేప ఈ చేప బంగారు తీగ.
అదా?
మీరు కొత్తారు ఇప్పుడు ఫస్ట్ అదే.
బొగ్గు అయిపోయింది అందుకొచ్చా.
ఏం జాపి
అమ్మ బాబోయ్, ఎంత పడింది పాపం. పాపం, దాని ఫ్యామిలీ ఏడుస్తుంది చచ్చిపోయినందుకు.
ఫ్యామిలీ దాంట్లో ఈ ఫ్యామిలీ ఎదుగు.
అవి కావరా, వేరే వేరే ఉంటాయి.
చక్కగా తెల్లగా వచ్చింది. ఇలా ఉన్న చేప ఇలా వచ్చింది. ఇలా ఉప్పు వేసుకున్నామంటే మనకి చేప అనేది కొంచెం చిగురు వచ్చిద్దండి. కొంచెం ఉప్పు వేసామంటే ఆ బంక్ అనేది మొత్తం పోయిద్ది అనమాట. ఇప్పుడే కాదు, ముక్కలు కోసాక కూడా ఉప్పు వేసి మనం గర్లించాలి. అప్పుడు ఏమైనా మనకి జిగురులాగున్నా పోయిద్ది.
చూసారా చేప ఎంత తెల్లగా వచ్చిందో?
పాప, నువ్వు కాలు దీని మీద పెట్టు, రోడ్డు మీద పెట్టబాక. ఇప్పటికే పాపం.
జన అస్సలు రావట్లేదు చేపల్లో.
దీని మీద పెట్టు.
చూసారా, ఇదిగోండి జన అయితే రాలేదు. ముక్క కూడా కొబ్బరి ముక్కలా ఉంది.
వండి టేస్ట్ బాగుంటుంది కానీ చెప్తే ఏం బాగుంటుంది?
ఇదిగోండి, మరి దీనికి వచ్చిద్దేమో చూద్దాము, ఎందుకంటే పొట్ట ఎక్కువగా ఉంది కాబట్టి వచ్చిద్దేమో చూద్దాం.
తీస్తే
దీనికి వచ్చింది,
వచ్చిందా?
దీనికి ఉంది. నేను ముందే అనుకున్నా ఇది పొట్ట ఎక్కువగా ఉంది, దీనికి ఉంటుంది.
పోనీ 10 రూపాయలు, 11 రూపాయలు పెంచులో 11 రూపాయలు.
చేతికట్టు కూడా చూపిస్తాను. చూడండి చేతికట్టు, ఈ చేతికట్టు అనేది చితకూడదు, పడే వచ్చింది. అది జనం ఉన్నా మనం తీయవచ్చు. ముందే అనుకున్నా ఈ చేప కొంచెం జనం ఉంటుందని, ఒక చేప అన్నిటికీ అనుకోలేదు కానీ, ఎందుకంటే కొంచెం మనకి పొట్ట ఎక్కువగా కనిపిస్తుంది. దీనికి కూడా ఉందమ్మో, మరీ ఎక్కువైతే లేదు. ఇదిగోండి కొంచెం కొంచెం ఉంది. ఈ 5 చేపల్లో 2 చేపలకు ఉంది జనం లైట్గా, అది కూడా ఓ లేదు. 3 చేపలకైతే లేదు.
అప్పుడు ఎలా కలిసింది అసలు? ఎలా కలిసింది? ఇచ్చావా? ఇచ్చావు. ఏంటిరా వెనకల అంటే మాట్లాడి తీసుకున్నాడు, ఇప్పుడు తీసుకున్నాడా?
చక్కగా చేపల్ని నీట్గా చేసుకొని ఇగోండి ఇలా ముక్కలు కోసేసుకున్నాను. ఇప్పటికే 3 సార్లు కడిగాను, ఇది నాలుగోసారి. చక్కగా ముక్కలు కూడా చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు ఈ ముక్కలు మనం ఏం చేయాలంటే కల్లుప్పు ఉంది కదండి, కల్లుప్పు ఇలా వేసేసుకొని మనకేమైనా దీనికి బంకలాగా ఉండిద్ది చేపకు వచ్చేసరికి అంత మనం నీట్గా చేసిన లాస్ట్లో మనం ఇలా కల్లుప్పు వేసి కలుపుకుంటేనే ఆ బంక అనేది పోయిద్ది అనమాట. ఇలా కలిపేసుకున్నామంటే బంక అనేది ఏదైతే ఉందో అది పోయిద్ది. ఇప్పుడు చిగురు ఏమైనా ఉన్నా పోయిద్ది మనకి. తెల్లగా రాలా అద్దరిపోయిన ముక్కలు. ఇంకెంతకన్నా నీట్గా ఎవరు చేస్తారండి చూడండి, తెల్లగా ఎలా చేశాను మల్లెపూలాగా. లాస్ట్ కడిగేసి చూసారా నీళ్ళు కూడా తెల్లగా వచ్చేసినాయి. ఇదిగోండి చక్కగా ఇలా చేసేసుకున్నాం కదా.
తాత చేయలే, నువ్వే వెళ్ళు. చేయలేదు.
ఇంకేం చూస్తారు?
ఇదిగోండి చేప ముక్కలు.
చేపలు పట్టుకుంటామనా?
చేప అంటే మొన్న నేను బోటి ఎలా క్లీన్ చేయాలో పెట్టాను కదండి. అంటే కొంతమంది చేపలు కూడా ఎలా క్లీన్ చేయాలో పెట్టమని అంటేను సరే అని చెప్పి మనకు టైం ఉన్నప్పుడు అది కూడా మన చేపలు ఆయన రావాలి కాబట్టి మనకి ఫ్రెష్ చేపలు ఆయన దగ్గర దొరుకుతాయి కాబట్టి నేను ఇవాళ వచ్చాడు. ఇవాళ ఆ వీడియో సర్లే అని చెప్పి పెడతా కదని చెప్పి నేను చేపలు కూడా ఎలా క్లీన్ చేయాలో ఏంటన్న వీడియో అయితే ఇప్పుడు పెట్టానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.